చాలా సంతోషమైన దినం ఈరోజు. మీ అందరికీ తెలుసు, మాట ఇస్తే మనమే తప్పని వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ఈ రోజుతో మీకు అందరికీ కూడా నిరూపితమవుతా ఉంది. గతంలో మీ అందరికీ తెలుసు, ఇరవై ఐదు వేల కోట్లు అప్పుల పాలైన అక్కచెల్లెమ్మలని ఆదుకుంటానని చెప్పి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. ఆ మోసాన్ని మీరంతా కూడా గమనించారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో మేము అంతా చూసాం, దేశ ప్రజలంతా కూడా చూశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల కోట్ల ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్స్కి జమ చేయటం దేశ చరిత్రలోనే ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక అక్క చెల్లెమ్మకి ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాడంటే సామాన్యమైన మాట కాదు. ఈరోజు ఇరవై ఐదు వేల కోట్లతోటి ఏ విధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఆసరా పథకానికే ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వడమే కాకుండా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా సంతోషంగా ఉండాలని ఈరోజు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మీకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంటే ఒక్కసారి ఆలోచించండి అని కూడా నేను ఈరోజు మిమ్మల్ని సభాముఖంగా అడుగుతా ఉన్నాను. అది ఏ రూపానైనా కావచ్చు, అది అమ్మఒడియా, ఆసరానా, చేయూత, రైతు భరోసా, ఆరోగ్యశ్రీనా, ఫీజు రియంబర్స్మెంటా, వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, ఇళ్ల స్థలాలా, ఇవన్నీ ఈరోజు జగనన్న ఇచ్చిన కానుకగాని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా ఆలోచించాల్సిన అవసరం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు అండగా ఉన్నారు, ఏ ప్రతిపక్ష నాయకుడు ఆనాడు ప్రజలకి అందుబాటులో లేకుండా హైదరాబాదు తలదాచుకున్న పరిస్థితి మీ అందరూ కూడా చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉండాలి అక్క చెల్లెమ్మలకి, కావలి నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండాలని వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, మా నాయకులు కావచ్చు, ఏ విధంగా ఆ కోవిడ్ వచ్చిన వచ్చిన వారిని కాపాడారో కూడా మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతిన్నా కూడా ఈరోజు మా అక్క చెల్లెమ్మలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు, వారిని రక్షాధికారి చేయడమే నా ధ్యేయం అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరి అకౌంట్ కూడా బటన్ నొక్కితే మీ అకౌంట్లో పడే విధంగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈరోజు ఈ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూర్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా మీరు పోయి జగనన్న ఏమి చేశాడు, జగనన్న ఏ విధంగా మన బిడ్డని చదివిస్తున్నాడు, ఈరోజు జగనన్న ఏ విధంగా మనకి మన పిల్లల్ని చదివించుకునే దానికి భరోసాగా ఉన్నారు, ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయంటే కొత్త కొత్త నాయకులు వస్తారు. ఐదు సంవత్సరాలు కనిపించని పార్టీలు ఈరోజు బయటకు వస్తాయి. ఈరోజు వచ్చి మళ్ళీ కగబోయే మాటలు చెప్పి ఏ విధంగా పేద ప్రజలు కావచ్చు ఈరోజు మోసం చేయాలా, మోసం చేసి అబద్ధాలు చెప్పి మళ్ళీ అధికారం కావాలని ఈరోజు ప్రయత్నాలు చేసే కార్యక్రమంలో అధికార పార్టీ మీద కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీలో శాసనసభ్యులుగా ఉన్న మా మీద కావచ్చు, బురద చల్లే కార్యక్రమాలు ఏ విధంగా చేపడతారో, విషపగాతలు పచ్చ మీడియాతో ఏ విధంగా రాయిస్తారో ఇవన్నీ కూడా మీరు గమనించాలని కూడా ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మేము గడప గడపకి పోయినప్పుడు మేము గడప గడపకి పోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు ప్రతి ఒక్క గ్రామంలో కూడా నడవటం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను వస్తున్నాను. నాతో పాటు చాలా మంది అక్క చెల్లెమ్మ నాతో పాటు నడిచారు. ఈరోజు జగనన్న ఇచ్చిన కానుకలు చూస్తే, ఈరోజు మీ కుటుంబానికి ఇచ్చిన లబ్ధి చూస్తే దాదాపు పదకొండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా బెనిఫిట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈరోజు ఒక్క అమ్మఒడి ఒక్క అమ్మఒడి ద్వారానే నూట ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. విద్యా దీవెన ద్వారా యాభై మూడు కోట్ల రూపాయలు, వసతి దీవెన ద్వారా ఈరోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు, రైతు భరోసా ఎనభై ఒక్క కోట్ల రూపాయలు, అదేవిధంగా పెన్షను మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు, చేయూత యాభై ఐదు కోట్ల రూపాయలు, ఆసరా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు, సున్నా వడ్డీ పదిహేడు కోట్ల రూపాయలు, ఆరోగ్యశ్రీ ఇరవై ఏడు కోట్ల రూపాయలు, హౌసింగ్ నలభై ఏడు కోట్ల రూపాయలు, వైఎస్ఆర్ బీమా ముప్పై ఒక్క కోట్ల రూపాయలు, అదేవిధంగా ఇంటి స్థలాలు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు. ఈ విధంగా చెప్పుతూ పోతే ఈరోజు దాదాపు పదకొండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.